లక్ష్మి కూతకు వెళ్ళి చాలామందిని అవుట్ చేసేస్తుంది. చివరగా అందరినీ అవుట్ చేసేసి గీత దాటబోతూ ఉంటే ఇద్దరు రౌడీలు లక్ష్మిని దాటనివ్వకుండా గట్టిగా పట్టుకొని ఉంటారు. అయితే వాళ్ళని వదిలించుకొని లక్ష్మి గెలిచేస్తుంది. అమ్మ గెలిచింది, అమ్మ గెలిచింది అని పిల్లలు చప్పట్లు కొడుతూ గెంతులు వేస్తూ ఉంటారు. వదిన, నేను ఏమో అనుకున్నాను, భలే ఆడావు వదిన, అసలు మనల్ని టచ్ చేయకుండా నువ్వు భలే పాయింట్లు తీసుకొచ్చావు వదిన అని వివేక్ పొగుడుతూ ఉంటే, నేను ముందే చెప్పాను కదా మా అక్క లక్ష్మి అంటే లక్ష్మీ బాంబని, చూసారా ఎంత బాగా ఆడిందో అని జాను పొగుడుతూ ఉంటుంది. ఇక చాలే ఆపు జాను అని లక్ష్మి అంటుంది. చూడండి, ఇక మీదట మా పొలం వైపే కాదు ఊర్లో వాళ్ళ ఎవరి పొలాల వైపు కూడా మీరు చూడకూడదు, వెళ్ళండి వెళ్ళండి అని లక్ష్మి అరుస్తూ చెప్తుంది. వాళ్ళు ఓడిపోయినందుకు తలదించుకుని వెళ్ళిపోతారు. చాలా thanks Lakshmamma అని ఊరి వాళ్ళు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఏమో అనుకున్నాను, ఈ లక్ష్మి నిజంగా లక్ష్మీ బాంబే అని దేవయాని అంటే, నేను అంతకు మించి ఆంటీ, నేను ఆటం బాంబుని, నా ముందు ఈ దీపావళి టపాసులు ఏవి కూడా పనికిరావు తెలుసా, అస్సలు పనికిరావు, నేను ఆటం బాంబునని చెప్తున్నా కదా. అయినా ఈ సరయు దగ్గర నుంచి ఇంకా ఫోన్ కాల్ రాలేదేంటి, ఆ పార్వతిని అరేంజ్ చేసిందో లేదో అని మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇదిగో సరయు దగ్గర నుండి ఫోన్ వస్తుంది, చెప్పు సరయు అని పార్వతి రెడీ అయిపోయిందా అని మనీషా అడుగుతూ ఉంటే, ఇక్కడ ఉన్నది చిన్న ఆర్టిస్ట్ కాదు, అసలు తను ఒక్కసారి క్యారెక్టర్లో ఒదిగిపోయిందంటే ఎవరైనా నమ్మి తీరాల్సిందే, మిత్రనే కాదు లక్ష్మి కూడా నమ్ముతుంది. అసలు అది వచ్చి రాగానే క్యారెక్టర్లోకి మునిగిపోతే నేనే కనిపెట్టలేకపోయాను తెలుసా, అంత బాగా నటిస్తుంది అని సరయు చెప్తూ ఉంటే, అది కనుక సరిగ్గా నటించకపోవాలి నా చేతిలో నువ్వు అయిపోతావు అని మనీషా అంటుంటే ఇక్కడ సరయుకి చాలా కోపం వస్తూ ఉంటుంది. సరేలే ఎప్పుడు పంపించమంటావు అని సరయు అడిగితే, రాహుకాలం వజ్రం చూసుకొని పంపించు, లేకపోతే ఏంటి, ఇక్కడ మిత్ర లక్ష్మి వాళ్ళని చూడలేక నేను చచ్చిపోతుంటే నువ్వు ఎప్పుడు పంపించమంటావు అని నన్నే ప్రశ్నిస్తావా, వెంటనే పంపించు అని మనీషా అరుస్తూ ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి మనీషా కొంచెం మంచిగా చెప్పొచ్చు కదా అని దేవయాని అంటే, ఇలాంటి వాళ్ళకి ఇలాగే చెప్పాలి ఆంటీ అని మనీషా అంటుంది. ఈ మనీషాకి ఎంత పొగరు, నన్నే కమాండింగ్ చేస్తుందా అని సరయు అరుస్తూ ఉంటే, మీరు అటెండ్ వాళ్ళతో స్నేహం చేశారు మేడం అని పిఏ అంటాడు. టైం చూసి దాన్ని చావు దెబ్బ కొడతాను చూస్తూ ఉండు అని సరయు చెప్తుంది. తర్వాత లక్ష్మి వాళ్ళందరూ వాళ్ళ తాతయ్య సమాధి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తాతయ్య చనిపోయిన సంఘటనని గుర్తు చేసుకుంటూ లక్ష్మీ జాను చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి బాధపడకమ్మా, ఇదిగో దీపం వెలిగించు అని ప్లీడర్ తాతయ్య చెప్తారు. అప్పుడే లక్ష్మి దీపం వెలిగించిన తర్వాత లక్ష్మి జాను ఇద్దరూ కలిసి ఆ సమాధికి పూలమాలలు వేస్తారు. అందరూ కూడా పూలు సమాధిపై వేస్తూ మొక్కుకుంటారు. దేవయాని మనీషా మీరు కూడా మొక్కుకోండి అని జయదేవ్ చెప్తూ ఉంటే, అసలు ఎవరో సమాధికి మేమెందుకు మొక్కుకోవడం ఏంటి ఆంటీ అని అసలు నాకు అసలు నచ్చటం లేదా ఆంటీ అని మనీషా నసుగుతూ ఉంటుంది. సరేలే మనీషా కానివ్వు అని దేవయాని అంటుంది. అప్పుడే జాను వాళ్ళ తాతని తలుచుకొని చాలా చాలా ఏడుస్తూ ఉంటే లక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వివేక్ జానుని గుండెలపై పెట్టుకొని ఓదారుస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటే జాను వివేక్ని చూసిన మిత్ర లక్ష్మిని దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనీష చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎంతసేపైనా కూడా లక్ష్మి అలా ఏడుస్తూ ఉంటే మిత్ర అలానే పట్టుకొని ఓదారుస్తూనే ఉంటాడు. ఇంకా ఎంతసేపు అంటే ఈ ఘోరాన్ని నేను చూడలేకపోతున్నాను అని మనీష అంటుంది. అవును, నేను కూడా చూడలేక చస్తున్నాను అని దేవయాని అంటుంది. అమ్మా లక్ష్మి, ఏడవకండమ్మా, ఏడవకండి. మీరు ఇలా ఏడ్చారంటే పైనుంచి మనల్ని చూస్తున్న అన్నయ్య చాలా బాధపడతారు. చాలండమ్మా, ఏడవద్దమ్మా అని ఓదారుస్తూ ఉంటారు. పార్వతి చేత ఇంకా కాల్ చేయించలేదు అని మనీషా టెన్షన్ పడుతూ ఉంటే వస్తుందిలే మనీషా ఫోన్ అని దేవయాని ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత అందరూ ఇంటికి రావడంతో లక్ష్మి జాను అందరికీ వడ్డిస్తూ ఉంటే భోజనాలు చేస్తూ ఉంటారు అందరూ. లక్కీ జున్ను నేను తినిపిస్తాను తినండి అని తాతయ్య తినిపిస్తూ ఉంటే మేము తింటాం తాతయ్య, మీరు ముందు మీరు తినండి, మీకు చాలా ఆకలి వేస్తూ ఉంటుంది కదా అని లక్కీ జున్ను చెప్తారు. రోజు నేను మీకు ఇలా తినిపించలేను కదా, కాబట్టి నాకు మిమ్మల్ని మీకు తినిపించనివ్వండి అని ప్లీడర్ తాతయ్య అంటాడు. అదేంటంటే ఆ పార్వతి ఇంకా ఫోన్ చేయలేదేంటి, ఆ సరయు ఏం చేస్తుందో ఏంటో అని మనీషా మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా అలా గుసగుసలు ఆడుకుంటున్నారు అని తాతయ్య అడుగుతూ ఉంటాడు. మా లక్ష్మి చాలా బాగా వంట చేస్తుంది అని ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటే ఆ విషయం మాకెందుకు తెలియదండి, మేము తినేది రోజు లక్ష్మి చేతి వంటలే కదా అని జయదేవ్ అంటాడు. మా పెద్దమ్మే చాలా బాగా చేస్తుంది అనుకుంటే మా లక్ష్మీ వదిన అంతకంటే బాగా చేస్తుంది అని వివేక్ కూడా చెప్తాడు. రోజు మా లక్ష్మి చేతి వంటలు తింటున్న అల్లుడు గారు చాలా అదృష్టవంతులు అని ప్లీడర్ తాతయ్య చెప్తుంటే మిత్ర లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఈలోపే మిత్రకి ఫోన్ కాల్ వస్తుంది. మిత్ర ఫోన్ని లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడగగానే నేను పార్వతిని అని డూప్లికేట్ పార్వతి చెప్తుంది. పార్వతి అంటే ఎవరు అని మిత్ర మాట్లాడుతూ ఉంటే మనీషా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నేను లక్కీ తల్లి పార్వతిని అని చెప్పగానే మిత్ర ఒక్కసారిగా టెన్షన్ పడుతూ షాక్కి గురవుతూ అన్నం తింటున్న లక్కీ వైపు చూసుకుంటూ చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నేను లక్కీ కన్న తల్లిని, అనుకోని పరిస్థితుల వల్ల నేను నా కూతురు లక్కీని ఆ రోజు వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు లక్కీని తీసుకువెళ్ళటానికి మీ ఇంటికి వస్తే మీరు ఇంట్లో లేరని తెలిసింది. మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వస్తారు, నా లక్కీ నాకు ఇచ్చేయండి, చెప్పండి మీరు ఎప్పుడు వస్తారు, నేను లక్కీని ఎప్పుడు తీసుకువెళ్ళాలి, చెప్పండి చెప్పండి అని ఏమీ మాట్లాడరేంటి అని డూప్లికేట్ పార్వతి మాట్లాడుతూ ఉంటే నేను తర్వాత కాల్ చేస్తాను అని మిత్ర ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే మిత్ర చేయి కడుక్కొని అన్నం తినకుండా మధ్యలోనే లేచి వెళ్ళిపోతూ ఉంటే ఏమైంది మిత్ర గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అయినా కూడా మిత్ర సమాధానం చెప్పకుండా బాధపడుతూ ఒక చోట వెళ్ళి నిలబడి ఉంటాడు. అప్పుడే లక్ష్మి కూడా పరిగెత్తుకుంటూ మిత్ర దగ్గరికి వచ్చి మిత్ర గారు ఏమైందండి, ఎందుకండి అలా మధ్యలో వచ్చేసారు చెప్పండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ కన్నీళ్ళేంటి మిత్ర గారు, ఏమి మాట్లాడరేంటి చెప్పండి అని లక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడే జాను వివేక్ కూడా అక్కడికి వస్తారు. నువ్వు చావు దెబ్బ కొట్టావు కదా మనీషా మిత్రని, కన్న కూతుర్ని కన్న కూతురు కాదని చెప్పి పరాయి తల్లి చేతిలో పెట్టేలా చేస్తున్నావు కదా నువ్వు మిత్రని, నువ్వు సూపర్ మనీషా, నువ్వు ఉండాల్సిన దానివే అని దేవయాని అంటే, ఆ సీన్ని మనం చాలా క్లోజప్లో చూడాలి అంటే పదండి వెళ్దామని మనీష అంటుంది. అయ్యో మీరు కూడా తినకుండా వెళ్ళిపోతున్నారేంటి, కూర్చోండి తినండి అని ప్లీడర్ తాతయ్య అంటాడు. ఏమీ లేదు పెద్దయినా, మీరు పిల్లలకి తినిపించండి, మేము ఇప్పుడే వస్తాంలే అని మనీషా దేవయాని కూడా మిత్ర దగ్గరికి వస్తూ ఉంటారు. అసలు ఏమైంది మిత్ర, ఎందుకు బాధపడుతున్నావు అని జయదేవ్ అడుగుతూ ఉంటే, చెప్పన్నయ్యా అని వివేక్ అడుగుతూ ఉంటాడు. చెప్పండి బావగారు అని జాను అడుగుతుంది. ఏంటి మిత్ర ఏమైంది అని మనీషా దేవయాని అని అందరూ అడుగుతూ ఉంటారు. చెప్పండి మిత్రగాడు ఎందుకు ఏడుస్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, లక్ష్మి వాళ్ళ అమ్మ పార్వతి కాల్ చేసింది అని మిత్ర చెప్పగానే అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. లక్కీ కావాలట, నేను లక్కీని ఆవిడకి ఇచ్చేయాలంట, నేను లక్కీ వల్లే బ్రతుకుతున్నాను, నేను లక్కీ వల్లే ఇలా ప్రాణాలతో ఉన్నాను, అలాంటి లక్కీని నేను ఎలా ఇచ్చేయగలను అని మిత్ర అరుస్తూ చెప్తూ ఉంటే, లక్కీని నువ్వు కావాలనుకోవడంలో అర్థం ఉంది మిత్ర, కానీ అలాగే కన్న తల్లి కూడా తన కూతురు తన దగ్గరే ఉండాలని అనుకుంటుంది కదా, మరి ఆవిడ అడిగితే నువ్వు లక్కీని ఇచ్చి తీరాల్సిందే అని మనీష చెప్తుంది. అలా ఎలా ఇచ్చేస్తారు మనీష? మిత్ర ఇన్ని రోజులు లక్కీని ప్రాణంగా చూసుకున్నాడు, ప్రాణంగా పెంచుకున్నాడు, అలాంటి లక్కీని ఇచ్చేయమంటే మిత్ర ఎలా ఇస్తాడు, ప్రాణాలు పోయినట్లే కదా అని దేవయాని అంటుంది. కానీ అంటే అది మన హక్కు కాదు కదా, లక్కీ మిత్ర కన్న కూతురు కాదు కదా అని మనీష అంటుంది. అదేంటి మనీష, మిత్ర దత్తత తీసుకున్నాడు కదా అని దేవయాని అంటే, అప్పుడు లక్కీ అనాథని మిత్ర అడాప్ట్ చేసుకున్నాడు, ఇప్పుడు కన్నతల్లి వచ్చి అడిగితే ఇవ్వటం న్యాయమే కదా ఆంటీ, ఇవ్వమని చెప్పడం కరెక్ట్ కాదు కదా అని మనీష అంటుంది. లక్కీని ఖచ్చితంగా కన్నతల్లికి ఇచ్చి తీరాల్సిందే అని మనీష అంటే, ఇవ్వను, ఆ దేవుడే వచ్చి అడిగినా కూడా నేను లక్కీని ఇవ్వను అని మిత్ర అరుస్తూ చెప్తూ ఉంటాడు. తను నా పాప, నా ప్రాణం, నా ఎవరు వచ్చి అడిగినా నేను అస్సలే ఇవ్వను లక్కీని అని మనీషాకి వార్నింగ్ ఇస్తూ చెప్తాడు మిత్ర. లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి చేతుల్ని పట్టుకొని, లక్ష్మి నాకు లక్కీ కావాలి, లక్కీ నాకు ప్రాణం, లక్కీ లేకుండా నేను బ్రతకలేను అని లక్ష్మిని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ, నా లక్కీని నా దగ్గరే ఉండేలా చూడు లక్ష్మి, లక్కీని నేను దూరం చేసుకోలేను, లక్కీ నాకు దూరం అయిపోయిందంటే నేను ప్రాణం వదిలేసినట్లే, నా లక్కీ నాకు దూరం కాకుండా నువ్వే చేయాలి లక్ష్మి, నువ్వే చేయాలి అని గట్టిగా పట్టుకొని అలా బతిమలాడుతూ ఏడుస్తూ ఉంటాడు. దాంతో మనీషా కోపంతో రగిలిపోతూ, అదేంటంటే మిత్ర నన్ను పట్టుకొని అడగకుండా అలా లక్ష్మిని పట్టుకొని అడుగుతున్నాడేంటి అని కోపంతో చెప్తూ ఉంటే, వాళ్ళది పవిత్ర బంధం అని దేవయాని అంటుంది. మరి నాదేంటి అక్రమ సంబంధమా అని మనీషా అంటుంది. మీది ప్రేమ బంధం, పెళ్ళికి ఉన్న విలువ ప్రేమకి ఉండదు మనీషా అని దేవయాని చెప్తూ ఉంటే మనీషా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది.